రాష్ట్రంలో సాదా బైనామాల రిజిస్ట్రేషన్లకు పెద్ద అడ్డంకి తొలగింది. ఈ రిజిస్ట్రేషన్లను వ్యతిరేకిస్తూ దాఖలైన పిటిషన్ను హైకోర్టు కొట్టివేసింది. రెండు వేల ఇరవైలో డివిజన్ బెంచ్ ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను ఎత్తివేస్తూ సాదా బైనామాల క్రమబద్ధీకరణకు లైన్ క్లియర్ ఇచ్చింది. భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదు అమల్లోకి వచ్చిన నేపథ్యంలో ఆ చట్టంలోని సెక్షన్ సిక్స్ ప్రకారం సాదా బైనామాలను క్రమబద్ధీకరించే అధికారం ప్రభుత్వానికే ఉందని న్యాయస్థానం స్పష్టం చేసింది. దీంతో సంవత్సరాలుగా నిలిచిపోయిన లక్షలాది దరఖాస్తులకు మార్గం సుగమమైంది. ఈ తీర్పుతో రాష్ట్రంలోని చిన్న సన్నకారు రైతులు ఊపిరి పీల్చుకున్నారు. రెండు వేల ఇరవైలో అప్పటి ప్రభుత్వం జీవో నూట పన్నెండు జారీ చేసి సాదా బైనామాల క్రమబద్ధీకరణకు అనుమతినిచ్చింది. దీన్ని సవాల్ చేస్తూ నిర్మల్ జిల్లా రైతు షిండే దేవిదాస్ హైకోర్టులో పిల్వేశారు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన డివిజన్ బెంచ్ జీవో అమలును నిలిపివేస్తూ స్టే ఇచ్చింది. ఇదే కేసుపై తాజాగా మరోసారి విచారణ చేపట్టిన హైకోర్టు ఇప్పుడు పరిస్థితులు మారాయని స్పష్టం చేసింది. కొత్తగా భూభారతి చట్టం వచ్చిందని, పాత ఆర్ఓఆర్ చట్టం రద్దు అయినందున ఆ చట్టం ఆధారంగా వేసిన పిల్ కొనసాగదని చెప్పింది. దీంతో పాత కేసు డిస్మిస్ అవగా ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త చట్టానికి హైకోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ప్రస్తుతం ప్రభుత్వం వద్ద సుమారు తొమ్మిది లక్షల సాదా బైనామా అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయి. ఇవి దాదాపు పది లక్షల ఎకరాలకు సంబంధించినవి. హైకోర్టు తీర్పుతో వీటి పరిష్కారం వేగవంతం కానుంది. ఫీల్డ్ ఎంక్వైరీ పూర్తయిన తర్వాత అర్హులైన రైతులకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. రెండు వేల పద్నాలుగులో జూన్ రెండుకు ముందు పన్నెండేళ్ల పాటు భూమి తన ఆధీనంలో ఉన్న చిన్న సన్నకారు రైతుల దరఖాస్తులను క్రమబద్ధీకరించవచ్చని హైకోర్టు స్పష్టం చేసింది. ఈ కేసులో పిటిషనర్ తరపు సీనియర్ లాయర్ జె ప్రభాకర్ మాట్లాడుతూ, చాలా చిన్న రైతులు దరఖాస్తు చేసుకోలేదని, పెద్ద మొత్తంలో అనర్హుల దరఖాస్తులు ముందుకు రావడం వల్ల సమస్యలొస్తాయని వాదించారు. అయితే కోర్టు ఈ వాదనను పరిగణలోకి తీసుకోలేదు. గతంలో తెల్ల కాగితాలు, బాండ్ పేపర్లపై రాసుకున్న భూములు రిజిస్ట్రేషన్ లేక మ్యూటేషన్ లేకపోవడంతో సాదా బైనామాలు మిగిలిపోయాయి. ఈ తీర్పుతో అలాంటి రైతులందరికీ భూములపై హక్కులు లభించనున్నాయి. ప్రభుత్వం థర్టీన్ బి ప్రొసీడింగ్లను జారీ చేసి వారికి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వనుంది.